రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు చెన్నై మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి 35 రూపాయలతో ఉండి 45 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 55 రూపాయలతో నుండి 60 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. చిక్కడ బెల్ట్ వచ్చేసి 50 రూపాయలతో నుండి 65 రూపాయలు, తీగ చిక్కుడ 65 రూపాయలు, కాకర పెద్ద కాకరకాయ వచ్చేసి కిలో వచ్చేసి 35 నుండి 40, పన్నీర్ కాకర 35 నుండి 45 వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ కిలో వచ్చేసి ఊటీ క్యారెట్ వచ్చేసి 55 రూపాయలతో నుండి 60 రూపాయలు, లోకల్ క్యారెట్ వచ్చేసి 45 రూపాయలతో నుండి 50 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ వచ్చేసి 60 రూపాయలు, క్యాబేజ్ వచ్చేసి 20 రూపాయలతో నుండి 25 రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పువ్వు వచ్చేసి 15 రూపాయలతో నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వరి వంకాయ 25 రూపాయల నుండి 30 రూపాయలు, ఉజాలా వంకాయ 30 రూపాయల నుండి 35 రూపాయలు, బాటల్ బ్రింజాల్ 35 నుండి 45 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పాల్యం వచ్చేసి 40 రూపాయలతో 45 రూపాయలతో నుండి 60 రూపాయలు. ఇక స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 25 రూపాయలతో ఉండి 27 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి 20 రూపాయలతో ఉండి 27 రూపాయల వరకు కూడా నెంబర్ 1 క్వాలిటీ పలకడం అయితే జరిగింది. క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి 150 నుండి 250 వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి మనకు 45 రూపాయలతో ఉండి 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే లోకల్ టమాటో వచ్చేసి 10 రూపాయలతో ఉండి 20 రూపాయలు, బెంగళూరు టమాటో వచ్చేసి 20 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయలు కిలో 40 రూపాయలతో ఉండి 50 రూపాయలు, సొరకాయలు బేబీ సొరకాయలు వచ్చేసి 35 రూపాయలతో ఉండి 37 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ పలకడం అయితే జరిగింది. ఇక నూకల విషయానికి వస్తే 25 రూపాయలతో ఉండి 30 రూపాయల నూకలు పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ వచ్చేసి 35 రూపాయలతో ఉండి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి కిలో వచ్చేసి 30 రూపాయలతో ఉండి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి వచ్చేసి 15 రూపాయలతో ఉండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముల్లంగి అనేది కొద్దిగా స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో రేట్లు అనేవి తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక చోచో వచ్చేసి 15 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే నాటి కొత్తిమీర 50 రూపాయలతో ఉండి 100 రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీర 80 రూపాయలతో ఉండి 130 రూపాయల వరకు కూడా 50 కట్టల బస్తా పోవడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే పెద్ద ఉర్లగడ్డలు కిలో వచ్చేసి 20 రూపాయలతో నుండి 35 రూపాయలు, చిన్న ఉర్లగడ్డలు 15 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా బేబీ ఉర్లగడ్డలు పోవడం అయితే జరిగింది. ఇక అనపకాయల విషయానికి వస్తే అనపకాయలు కిలో అనపకాయలు వచ్చేసి 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది నాటి అనపకాయలు. ఇక హైబ్రిడ్ వచ్చేసి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కందికాయలు 35 రూపాయలతో ఉండి 50 రూపాయలు, అలసందలు 40 నుండి 45 రూపాయలు, పొట్లకాయ కిలో వచ్చేసి 30 రూపాయలతో ఉండి 40 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మడికాయ వచ్చేసి 5 రూపాయలతో ఉండి 8 రూపాయలు, బూడిద గుమ్మడికాయ 5 రూపాయలతో ఉండి 5-6 రూపాయలు అయితే పలకడం అయితే జరిగింది. స్వీట్ పొటాటో 20 రూపాయలతో ఉండి 25 రూపాయల వరకు కూడా స్వీట్ పొటాటో పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అల్లం విషయానికి వస్తే పాత అల్లం వచ్చేసి 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు, కొత్త అల్లం వచ్చేసి 30 నుండి 60 వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే కిలో టెంకాయ వచ్చేసి చిన్న టెంకాయ వచ్చేసి 25 రూపాయలతో ఉండి 35 రూపాయలు, పెద్ద టెంకాయ 30 రూపాయలతో ఉండి 50 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి 11 గంటలకు చెన్నై కోయంబేడులో మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. గమనిక, రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాయి. రైతులు, వ్యాపారస్తులు గమనించగలరు. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సమాచారం అంతా కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులు, వ్యాపారస్తులు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.